బాగున్నావునా? ఇంకా బాగున్నా?
బాగా మీరు బాగున్నారు.
బాగున్నా. తెలుసు నాకు. కొడుకు ఎక్కడున్నా?
హైదరాబాద్ Station master sir.
ఏం చేస్తున్నాడు? Station master Secunderabad దాంట్లోనా? స్టేషన్ మాస్టర్ అంటే రైల్వేనే కదా, ఇప్పుడు వికారాబాదా?
ఇప్పుడు వికార రైల్వే
ఓకే ఓకే, రైట్, మళ్ళీ వస్తాను లేనా?
రాండి సార్.
లేదు చాలా ఉంది ఇంకా తిరిగేకి, ఇంకా టైం అయిపోతుంది. చాలా thank యూనా. రైట్ రైట్, పోయిస్తున్నా. బాగున్నావమ్మా? తెలుసు. ఏమా బాగున్నావా? నేను ఇట్లా ఇప్పుడు ఎట్లాగో సీసీ లేదు. బాగున్నా పెద్దమ్మా? ఎట్లాగో ఇక్కడ సీసీ లేదు ఇట్లాంటి చోట ఈ టైంలో మనం ప్లాంటేషన్స్ చేయించుకుంటే నిలబడతాయి.
సార్
ఒకసారి సీసీలు ఇట్లా చెట్లు. బాగున్నారమ్మా? ఏ హీరో మగ్గాలేనా? పడినాయా డబ్బులు?
పన్నా
ఎస్ ఎస్, thank you. బాగున్నానా? బాగున్నావు పెద్దమ్మా? పెన్షన్ ఎంత వస్తుందా? మా కాలువలు అన్నీ అయిపోయేంత వరకు రోడ్ల ప్రస్తావనే లే. ఊర్లో కాలువలు అన్నీ అయిపోయిన తర్వాతనే రోడ్ల దగ్గరికి వస్తా, సరేనా? వస్తా. ఇక్కడ కూడా చూడండి, ఇది బూడిపోయిందో.
ఎండ్ అయింది
ఏమో బాగున్నావమ్మా? బాగున్నారుకా? బాగున్నామా? ఏమా బాగున్నావా? బిఎల్సి దీనికి యాభై ఐదు అన్నారు కదా మీరు వచ్చినది, యాభై ఐదు కేసులు వచ్చినాయి అన్నారు కదా.
సార్. సార్ యాభై ఐదు
ఒకసారి అడుగును, అది మీరు అందరూ కూర్చొని ఫైనల్ చేస్తే పద్నాలుగు వందలు కూడా ఇచ్చేద్దాము.
సార్. నిన్న ఎంఆర్ఓ గారితో మాట్లాడాను సార్. ఇవి మనం వేకెంట్గా ఉన్నవన్నీ తీసుకోమన్నాను సార్. వాటి మీద ఎక్కువ మాకు క్లారిటీ రావడం లేదు సార్. మేము ఫైల్స్ అన్ని ఇంకా వెరిఫై చేస్తున్నాము, ఒక వన్ ఆర్ టూ డేస్ అని చెప్తున్నారు సార్.
బాగున్నారమ్మా?
ఏం హీరో, ఏం చేస్తుంటావు?
Diploma sir.
Diploma in
Computer science.
good. ఎక్కడ, మన ఊర్లోనేనా?
అవును సార్, గుట్ట కింద sir.
Right, all the best అమ్మా. బాగున్నా పెద్దనా? ఆరోగ్యం బాగుందా? వచ్చిన బాగున్నా పెద్దమ్మా? తీసుకోవటం లేదా? తీసుకుంటాందే చెప్పుక.
సార్ నా మగుడు మనం సూసైడ్ చేసుకో, అది కంగారులో నేనేం చెప్పాలో తెలియదు సార్.
సూసైడ్ కొట్టారు సార్, సూసైడ్ చేసుకున్నారు. మళ్ళీ మగ్గం వేసేస్తున్నారు. కంగారులో పోలీసు వాళ్ళకి ఏదో చెప్పింది.
నువ్వు కంగారు, నేను నేను చదువుతాలేమ్మా,
నేను ఎప్పుడు పోలీసులతో మాట్లాడలేదు సార్ ఫస్ట్.
చూడలేము.
పర్లేదులేమ్మా, నేను నేను చూస్తానులేమ్మా, నేను నేను మాట్లా నేను మాట్లాడతాలేమ్మా. కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినారు.
ఇచ్చినాను సార్. అది నైట్ కంగారులో ఏం చెప్పాలో నాకు తెలియక అట్లా కూలి పని మగ్గం అప్పుడు పోతున్నాడు.
మగ్గం నాదే సార్, నేస్తున్నారు. ఇంట్లోనే మగ్గం ఉంది.
అట్లే చెప్పినాను సార్. ఇంట్లోనే మాకు మగ్గంగా ఉంది.
అది సరే, మగ్గం కూలి కావచ్చు, ఇది కావచ్చు.
అంటే కూలీ మగ్గం అని చెప్పినారంట సార్.
నేను అనేది ఏమంటే మీరు కంప్లైంట్ ఏమని ఇచ్చినారు అంటున్నా.
అదే సార్, సార్ వచ్చినాడా
సరే వదిలే, ఎఫ్ఐఆర్ కాపీ ఇది.
ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తానంట సార్. రేపు
ఏదో సార్, నాకు పాప ఎవరు లేరు ఇంకా అసలు నాకు
ఇంట్లో మగ్గం నేస్తున్నారు సార్. ఏమన్నా నేస్తున్నారు, ఆ పిల్ల నేస్తున్నారు. ఈ ఈ రెండు నాళ్ళలోనే పోలేదు సార్ పనికి.
నేను దాని గురించి కాదు, నేనేమంటున్నానంటే మీ ఎఫ్ఐఆర్ కాపీ మీద ఆధారపడి ఉండే మీ కంప్లైంట్ అంటే మగ్గం నేస్తూ చేనేత వృత్తి మీద బతుకుతూ గిట్టుబాటు కాక ఆత్మహత్య చేసుకున్నాడా
అట్లా అట్లే చెప్పాను సార్ నేను.
అట్లా
అట్లా ఉంది,
అట్లే అట్లా చెప్పాను సార్ నేను అట్లే.
చెప్పినా అట్లా లేదు సార్ దాంట్లో.
అలా కాదు. సరే, నా దగ్గరకు ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని రండి అమ్మా, సరేనా?
సార్
కానీ సార్ మాకు స్థలం కానీ లేదు సార్. నాకు
ఏమని చెప్పారమ్మా?
అది కరెంటు బిల్లు వీళ్ళ పేరు మీద, వాళ్ళ వీళ్ళ అత్త పేరు మీద ఉంది అది ఇల్లు.
ఏం సార్, మా ఆయన పేరు మీద ఒకటే, మా పేరు మీద ఏమి లేదు సార్.
ఒక్క
ఈ అమ్మ కరెంటు బిల్లు ఈ అమ్మ పేరు మీద ఉండడం వల్ల ఇవ్వలేదు.
కరెంట్ బిల్ ఒక్కటే మా ఆయన పేరు మీద, నా పేరు మీద కాదు. మా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకరు మాట్లాడండి అమ్మా.
ఒకరు చెప్పండి, ఒకరు
నువ్వు చెప్తావా నువ్వు చెప్తావా?
ఒకరు చెప్పండి ఎవరు.
నువ్వు చెప్పలేవు కదా, నువ్వు చెప్పు.
కరెంటు బిల్లు వీళ్ళ పేరు మీద ఉంది సార్. అది కరెంటు బిల్లు ఉండిన వల్ల వాళ్ళ స్థలం ఇవ్వలేదు.
అంటే లీస్ట్లో లీస్ట్లో చాలా సార్లు వచ్చింది.
అవును, వచ్చిండొచ్చు, మూడు వందల కంటే ఎక్కువ యూనిట్లు ఉంటాయని చెప్పేసి.
కరెంట్ బిల్ ఉందంటే వాళ్ళకి సొంత ఇల్లు ఉన్నట్టు సార్.
అట్లా కాదు సార్, కరెంటు బిల్లు ఉందని వీళ్ళ పేరు మీద కరెంటు బిల్లు ఉందని.
మీ సొంతంగా కరెంటు బిల్లు ఉందా?
మా ఆయన
ఎట్
కరెంట్ వాళ్ళ అత్త వాళ్ళ అత్త సార్ ఇల్లు అది.
పేరు మీద ఒకటి,
ఇది వాళ్ళ అత్తది ఇల్లు అది.
మా
మీ మీ అత్తది ఇల్లు.
ఇల్లు అది.
మీ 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 ఆయన వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు?
మా ఆయన ఇద్దరు.
ఇంకో అతనికి ఏముంది?
అతనికి ఏం లేదు సార్,
అతనికి ఏం లేదు, ఏం లేదు సార్, ఇల్లు లేదు.
ఇప్పుడేమైనా ఇల్లు వచ్చిందా?
ఏం రాదు సార్. అతను అక్కడ ఊరికల్లే ఉన్నాడా, అతను కానీ చిలారపల్లి కల్లా ఉన్నారు.
మొన్న ఏ ఊరు కళ్ళు ఉన్నాడు?
అతనికి
చిలవారిపల్లె, మన తాడిమర్రి చిలవారిపల్లె.
చిల్ల.
ఇక్కడ అతనికి ఏం లేదు సార్.
అలాగా మరి మీ ఇంటి పేరు మీద ఉంటే ఇంక మీదే కదా అర్థము.
అంటే.